జనగామ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. గాంధీలో దీక్ష చేస్తున్న మోతీలాల్ను కలిసేందుకు వెళ్లిన పల్లాను అరెస్టు చేశారు. జనగామ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. గాంధీలో దీక్ష చేస్తున్న మోతీలాల్ ను పల్లా రాజేశ్వర్ రెడ్డి కలిసేందుకు వచ్చారు. దీంతో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డిని అరెస్టు చేసి బొల్లారం పిఎస్ కు పోలీసులు తరలించారు. అయితే గాంధీ ఆసుపత్రిలో ఉద్యోగ నోటిఫికేషన్లపై నిరుద్యోగుల డిమాండ్ల పరిష్కారానికి వారం రోజులుగా ఆసుపత్రిలోనే విద్యార్థి నేత మోతీలాల్ నాయక్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న విషయం తెలిసిందే. నిన్న రాత్రి ఆయనను కాంగ్రెస్ ఎమ్మెల్సీ బాల్మూరి వెంకట్ కలిసి కాసేపు చర్చించారు. ఈ రోజు కలిసేందుకు వెళ్లిన జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.